Hi friends, welcome back to our channel. Andhra Pradesh లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి Andhra Pradesh ప్రభుత్వం శుభవార్తనైతే చెప్పడం జరిగింది. కొత్త పెన్షన్లకు సంబంధించి నిజంగా ఇది చాలా చక్కటి శుభవార్త అండి. ఈ వీడియోలో చాలా నీట్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు అప్డేట్ని అయితే నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన డబ్బుల గురించి, ఇలాంటి చక్కటి అప్డేట్స్ గురించి, కొత్త పెన్షన్ల గురించి చాలా నీట్గా నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో వీడియోస్ అనేది మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది పెన్షన్దారులకు వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. లేట్ చేయకుండా అప్డేట్ని అయితే ఈ వీడియోలో మనమైతే చూద్దాం. Andhra Pradesh ప్రభుత్వం మహిళల సంక్షేమాన్ని దృష్టిలోని పెట్టుకుని స్పౌజ్ కేటగిరీ పెన్షన్ను అందిస్తూ ఉంది. భర్త చనిపోయిన మహిళలకు నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ అనేది మంజూరు చేస్తూ ఉన్నారు. ఈ సదుపాయం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద అందుబాటులోనే ఉంది. అర్హులైన మహిళలు గ్రామ వార్డు సచివాలయాల్లోని దరఖాస్తులు అనేది చేసుకోవాలని అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ ప్రక్రియలోని పెన్షన్ అనేది బదిలీ మరియు ఇతర మార్పుల కోసం కూడా దరఖాస్తు అనేది చేసుకునే అవకాశం అయితే కల్పించింది Andhra Pradesh సర్కార్. సో ఫ్రెండ్స్, మిస్ కాకుండా ప్రతి ఒక్క పెన్షన్దారులు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలా మందికి వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇలాంటి చక్కటి అప్డేట్స్ అనేది మీ మొబైల్లో మీరు వీడియోస్ పొందడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ని అయితే మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, భర్త చనిపోయిన వెంటనే మరుసటి నెల నుండే ఈ యొక్క స్పౌజ్ కేటగిరీ కింద కొత్త పెన్షన్ అనేది మనం దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని అయితే Andhra Pradesh ప్రభుత్వం అయితే కల్పించడం జరిగింది. ఆ విధంగా దరఖాస్తులు అనేది చేసుకున్న వారికి మరుసటి నెల నుండే నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది అందించడం జరుగుతుంది ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏంటనేది మనం చూసుకున్నట్టయితే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, భర్త చనిపోయినట్టు మనకి డెత్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మన సమీపంలో ఉండే గ్రామ వార్డు సచివాలయాల్లోని మనం అనేది దరఖాస్తు అనేది చేసుకుంటే మనకనేది నెక్స్ట్ మంత్ అంటే వచ్చే నెల నుండే, ఈ నెలలో మనం అనేది దరఖాస్తు అనేది అప్లై చేసుకుంటే వచ్చే నెల నుండి మనకనేది పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది Andhra Pradesh ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా మీరు అనేది సిద్ధం చేసుకోవాలి. ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి, రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా మనకొచ్చి భర్త చనిపోయినట్టు డెత్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా గవర్నమెంట్ నుండి ప్రింట్ అయిన సర్టిఫికేట్ అనేది మనకైతే ఖచ్చితంగా ఉండాలి. ఇవి ఉన్నట్టయితే మీ సమీపంలో ఉండే సచివాలయాలకు వెళ్ళి మీరనేది దరఖాస్తులు అనేది చేసుకుంటే నెక్స్ట్ మంత్ నుండి మీకు అనేది ఎన్టీఆర్ భరోసా పథకం కింద నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది అందజేయడం జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్టయితే Andhra Pradesh ప్రభుత్వం స్పౌజ్ కేటగిరీ పెన్షన్ పొందాలనుకునే వారు భర్త మరణ సర్టిఫికేట్, ఆధార్ కార్డ్ వంటి అవసరమైన డాక్యుమెంట్లు సమర్పించాలి. దరఖాస్తు ఆమోదం పొందిన వెంటనే మరుసటి నెల నుంచి వారికి నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది అందుతుంది. ముఖ్యంగా భర్త చనిపోయిన మహిళలకు ఆర్థిక భరోసా కల్పించడం కోసం ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. గత నెల నుంచి ఏ నెలకు ఆ నెలకే పెన్షన్ అనేది అందించేలా సిస్టమ్ను అయితే మరింత పారదర్శకంగా మార్చడం అయితే జరిగింది Andhra Pradesh సర్కార్. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య భర్త చనిపోయిన అర్హులైన మహిళలకు ఈ పెన్షన్ అనేది ఇవ్వాలని ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ప్రతి నెల కొత్తగా అర్హులైన వారు దరఖాస్తులు అనేది చేసుకునే అవకాశం ఉంది. దీంతో అర్హులైన లబ్ధిదారులు ఆర్థిక ఇబ్బందులు లేకుండా వెంటనే సహాయం పొందగలరు. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో వందలాది కుటుంబాలకు ఆర్థిక రక్షణ లభిస్తూ ఉంది. ఇక పెన్షన్ బదిలీ కోసం కూడా ప్రత్యేక అవకాశం కల్పించారు. చాలామంది లబ్ధిదారులు దూర ప్రాంతాల్లో ఉంటూ ప్రతి నెల సొంత ఊరికి వెళ్ళి పెన్షన్ అనేది తీసుకోవాల్సి వచ్చేది. దీంతో రవాణా ఖర్చులు పెరిగి ఇబ్బందులు ఏర్పడేవి. ఈ సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం పెన్షన్ బదిలీ ఆప్షన్ను అందుబాటులోకి తెచ్చింది. గ్రామ లేదా వార్డ్ సచివాలయాల్లోని దరఖాస్తు చేసుకొని కొత్త చిరునామా వివరాలు అందిస్తే పెన్షన్ అనేది కొత్త ప్రాంతాల్లో అందేలా చర్యలైతే తీసుకోవడం జరుగుతుంది Andhra Pradesh సర్కార్. నిజంగా చక్కటి శుభవార్త అనేది పెన్షన్లకు సంబంధించి. ఈ విధంగా Andhra Pradesh లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన చక్కటి అప్డేట్స్ మరియు డబ్బుల గురించి, కొత్త పెన్షన్ల గురించి చాలా నీట్గా నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు చాలా నీట్గా తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది పెన్షన్దారులకు వీడియో అయితే అందుతుంది. ఇలాంటి చక్కటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్ వీడియోస్ నా ఛానల్ ద్వారా మీరు మీ మొబైల్లో తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అనేది ఉచితం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఏదైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్స్ అయితే చేయండి. చాలా నీట్గా నేనైతే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Hi friends, welcome back to our channel. Andhra Pradesh లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి Andhra Pradesh ప్రభుత్వం శుభవార్తనైతే చెప్పడం జరిగింది. కొత్త పెన్షన్లకు సంబంధించి నిజంగా ఇది చాలా చక్కటి శుభవార్త అండి. ఈ వీడియోలో చాలా నీట్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు అప్డేట్ని అయితే నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన డబ్బుల గురించి, ఇలాంటి చక్కటి అప్డేట్స్ గురించి, కొత్త పెన్షన్ల గురించి చాలా నీట్గా నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో వీడియోస్ అనేది మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది పెన్షన్దారులకు వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. లేట్ చేయకుండా అప్డేట్ని అయితే ఈ వీడియోలో మనమైతే చూద్దాం. Andhra Pradesh ప్రభుత్వం మహిళల సంక్షేమాన్ని దృష్టిలోని పెట్టుకుని స్పౌజ్ కేటగిరీ పెన్షన్ను అందిస్తూ ఉంది. భర్త చనిపోయిన మహిళలకు నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ అనేది మంజూరు చేస్తూ ఉన్నారు. ఈ సదుపాయం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద అందుబాటులోని ఉంది. అర్హులైన మహిళలు గ్రామ వార్డు సచివాలయాల్లోని దరఖాస్తులు అనేది చేసుకోవాలని అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ ప్రక్రియలోని పెన్షన్ అనేది బదిలీ మరియు ఇతర మార్పుల కోసం కూడా దరఖాస్తు అనేది చేసుకునే అవకాశం అయితే కల్పించింది Andhra Pradesh సర్కార్. సో ఫ్రెండ్స్, మిస్ కాకుండా ప్రతి ఒక్క పెన్షన్దారులు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలా మందికి వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇలాంటి చక్కటి అప్డేట్స్ అనేది మీ మొబైల్లో మీరు వీడియోస్ పొందడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ అప్డేట్ని అయితే మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, భర్త చనిపోయిన వెంటనే మరుసటి నెల నుండే ఈ యొక్క స్పౌజ్ కేటగిరీ కింద కొత్త పెన్షన్ అనేది మనం దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని అయితే Andhra Pradesh ప్రభుత్వం అయితే కల్పించడం జరిగింది. ఆ విధంగా దరఖాస్తులు అనేది చేసుకున్న వారికి మరుసటి నెల నుండే నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది అందించడం జరుగుతుంది ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏంటనేది మనం చూసుకున్నట్టయితే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, భర్త చనిపోయినట్టు మనకి డెత్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మన సమీపంలో ఉండే గ్రామ వార్డు సచివాలయాల్లోని మనం అనేది దరఖాస్తు అనేది చేసుకుంటే మనకనేది నెక్స్ట్ మంత్ అంటే వచ్చే నెల నుండే, ఈ నెలలో మనం అనేది దరఖాస్తు అనేది అప్లై చేసుకుంటే వచ్చే నెల నుండి మనకనేది పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది Andhra Pradesh ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా మీరు అనేది సిద్ధం చేసుకోవాలి. ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి, రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా మనకొచ్చి భర్త చనిపోయినట్టు డెత్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా గవర్నమెంట్ నుండి ప్రింట్ అయిన సర్టిఫికేట్ అనేది మనకైతే ఖచ్చితంగా ఉండాలి. ఇవి ఉన్నట్టయితే మీ సమీపంలో ఉండే సచివాలయాలకు వెళ్ళి మీరనేది దరఖాస్తులు అనేది చేసుకుంటే నెక్స్ట్ మంత్ నుండి మీకు అనేది ఎన్టీఆర్ భరోసా పథకం కింద నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది అందజేయడం జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్టయితే Andhra Pradesh ప్రభుత్వం స్పౌజ్ కేటగిరీ పెన్షన్ పొందాలనుకునే వారు భర్త మరణ సర్టిఫికేట్, ఆధార్ కార్డ్ వంటి అవసరమైన డాక్యుమెంట్లు సమర్పించాలి. దరఖాస్తు ఆమోదం పొందిన వెంటనే మరుసటి నెల నుంచి వారికి నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది అందుతుంది. ముఖ్యంగా భర్త చనిపోయిన మహిళలకు ఆర్థిక భరోసా కల్పించడం కోసం ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. గత నెల నుంచి ఏ నెలకు ఆ నెలకే పెన్షన్ అనేది అందించేలా సిస్టమ్ను అయితే మరింత పారదర్శకంగా మార్చడం అయితే జరిగింది Andhra Pradesh సర్కార్. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య భర్త చనిపోయిన అర్హులైన మహిళలకు ఈ పెన్షన్ అనేది ఇవ్వాలని ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ప్రతి నెల కొత్తగా అర్హులైన వారు దరఖాస్తులు అనేది చేసుకునే అవకాశం ఉంది. దీంతో అర్హులైన లబ్ధిదారులు ఆర్థిక ఇబ్బందులు లేకుండా వెంటనే సహాయం పొందగలరు. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో వందలాది కుటుంబాలకు ఆర్థిక రక్షణ లభిస్తూ ఉంది. ఇక పెన్షన్ బదిలీ కోసం కూడా ప్రత్యేక అవకాశం కల్పించారు. చాలామంది లబ్ధిదారులు దూర ప్రాంతాల్లో ఉంటూ ప్రతి నెల సొంత ఊరికి వెళ్ళి పెన్షన్ అనేది తీసుకోవాల్సి వచ్చేది. దీంతో రవాణా ఖర్చులు పెరిగి ఇబ్బందులు ఏర్పడేవి. ఈ సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం పెన్షన్ బదిలీ ఆప్షన్ను అందుబాటులోకి తెచ్చింది. గ్రామ లేదా వార్డ్ సచివాలయాల్లోని దరఖాస్తు చేసుకొని కొత్త చిరునామా వివరాలు అందిస్తే పెన్షన్ అనేది కొత్త ప్రాంతాల్లో అందేలా చర్యలైతే తీసుకోవడం జరుగుతుంది Andhra Pradesh సర్కార్. నిజంగా చక్కటి శుభవార్త అనేది పెన్షన్లకు సంబంధించి. ఈ విధంగా Andhra Pradesh లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన చక్కటి అప్డేట్స్ మరియు డబ్బుల గురించి, కొత్త పెన్షన్ల గురించి చాలా నీట్గా నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు చాలా నీట్గా తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది పెన్షన్దారులకు వీడియో అయితే అందుతుంది. ఇలాంటి చక్కటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్ వీడియోస్ నా ఛానల్ ద్వారా మీరు మీ మొబైల్లో తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అనేది ఉచితం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఏదైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్స్ అయితే చేయండి. చాలా నీట్గా నేనైతే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది.